అజయ్ ప్లీజ్ ఆపండి అని ఆమె అతడిని ఆపేలోపే అతను ఆమెపై గట్టిగా ఒకే కేక వేశాడు, ఒక డెవిల్ లాగా. నోర్మోయ్. ఆమె వెంటనే నోరు మూసుకుంది. ఒక్కసారిగా వాళ్ళిద్దరి మధ్య భయంకరమైన నిశ్శబ్దం నెలకొంది. వారి శ్వాసల శబ్దం తప్ప అక్కడ మరేది వినిపించలేదు. దయచేసి మీ మాట నిలబెట్టుకోండి అజయ్. అతను నిర్ణయించుకుంటే దేవుడు కూడా అతన్ని ఆపలేడని ఆమెకి తెలిసినప్పటికీ ఆమె అతని నుండి తనను తాను రక్షించుకోవడానికి ప్రయత్నిస్తూ అతని ఛాతీపై తన అరచేతులను నొక్కిపెట్టి ఉంచింది. ఆమె చల్లటి చేతి స్పర్శకు అనుభూతి చెందిన అతడు ఆమె చేతులు ఎక్కడ అమర్చిందో ఒక లుక్ వేశాడు. అలా స్లోగా మరలి అతను తన కనుబొమ్మలను పైకెత్తి ఆమె తడి కనులలోకి చూశాడు. ఆమె ఎంతగా భయపడుతుందో ఆమె కన్నుల్లోనే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అసలు నేనెప్పుడు నీకు మాట ఇచ్చాను సిరి? అతను నిజంగా తెలియనట్లుగా అమాయకంగా అడిగాడు. అతడికి బాగా గుర్తున్నప్పటికీ కానీ కావాలని అడిగాడు. అది విన్న ఆమె ప్రపంచం ఒక్కసారి తలకిందులైనట్టు ఆమె ఆశ్చర్యపోయింది. సిరికంటిలో కళ్ళల్లో కన్నీళ్లతో నిండిపోయాయి. ఆమె తల అడ్డంగా ఊపుతుంది. లేదు, అతడు అలా మాట మార్చలేడు, అలా మర్చిపోలేడు అని లోపలే కుమిలిపోతూ, ప్లీజ్ మీరు ఎందుకలా మాట్లాడుతున్నారు? నాకు నిజంగా పీరియడ్స్ వస్తే మీరు నన్ను ఒక నెల వరకు టచ్ అనేది చేయనని నాకు చెప్పారు కదా. ఆమె వణికిపోతూ అతని మాటను అతడికి గుర్తు చేయడానికి ప్రయత్నించగా అతడికి లోపల చాలా మజాగా ఉంది. అతడి కనుబొమ్మలు బిగిస్తూ నిజంగా గుర్తుకు చేసుకుంటున్నట్టుగా అతడి ముఖాన్ని పక్కకు పెట్టాడు. ఆమె చాలా ఆశగా చూసింది, అతడు గుర్తుకు ఉంది అని చెప్తాడని ఆశిస్తూ. అవును, నాకు గుర్తుకు ఉంది అని చెప్తాడు. తన గుండె వేగంగా కొట్టుకుంటుంది. అతడు మళ్ళీ వెనక్కి చూశాడు ఆమె వైపు గుర్తుకు వచ్చింది అన్నట్టుగా. ఆమె గుండె వేగాన్ని తగ్గించాడు అతడి ముఖ కవలికలతో. ఆమె రిలీఫ్ పొందకముందే అతడు ఏమన్నాడో వినగానే ఆమె గుండె ఒక్కసారిగా ఆగినంత పని అయింది. నేను నా మాట నిలబెట్టుకోకపోతే? ఆమె అతని మాట విన్నప్పుడు ఆమె కళ్ళు షాక్తో పెద్దవయ్యాయి. కాబట్టి అతను తన మాట కూడా నిలబెట్టుకోడని దాని అర్థమా? అతడు ఒక ఈవిల్ స్మైల్ అనేది ఇచ్చి మెల్లగా అడిగాడు. నేను నా మాట నిలబెట్టుకోకపోతే? అతడు మళ్ళీ సేమ్ క్వశ్చన్ అడగగా ఆమె పెదవులను సన్నగా కుదించి కన్నీళ్లు నిలిపి కంట్రోల్ చేసుకుంటుంది. ప్లీజ్ అజయ్, మీరు అలా ఎలా మాట మార్చగలరు? అలా అనవద్దు. మీరు అలా ఎలా చేస్తారు? మాట ఇచ్చారు కదా అని అడుగుతుంది. నేను ఎందుకు చేయలేను? ఖచ్చితంగా నేను చేస్తాను. పైగా ఇప్పుడు నేను నా భార్యతో హద్దులు దాటిపోవాలనుకుంటున్నాను అని అతడు ఆమె బుగ్గలను నిమరడం మొదలుపెట్టాడు. నేను సిద్ధంగా లేనప్పుడు మీరు దీన్ని చేయలేరు అని తడబడింది.
I see అని అతడు చాలా సింపుల్గా ఆమె మాటను తీసుకున్నాడు. అతను ఆమెను తన ఉక్కుపట్టుతో గట్టిగా బంధించాడు. ఆమె షాక్ అయింది. అసలు ఏం జరగబోతుంది అని గ్రహించకముందే అతడు క్రూరమైన ఆకలితో ఆమె మెడవంపున అతడి పంటితో హిక్కీస్ పెట్టడం స్టార్ట్ చేశాడు. తన భార్య నుండి ఆమె తప్పించుకుని వెళ్ళనివ్వకుండా ఆమె రెండు చేతులను అతడి ఛాతికి నొక్కిపెట్టాడు. ఆమె నలిగిపోతూ కష్టపడుతూ అతన్ని దూరంగా నెట్టడానికి ప్రయత్నిస్తోంది. కానీ అతను ఆమె రెండు చేతులను అతని ఛాతికి వ్యతిరేకంగా పట్టుకున్నాడు. ఆమె ఏమాత్రం సహించలేకపోయింది. గట్టిగా ఏడవడం స్టార్ట్ చేసింది. దయచేసి ఆపండి అజయ్, నాకు భయంగా ఉంది. ఆమె గట్టిగా ఏడుస్తూ మొరపెట్టుకునేసరికి దానితో వెంటనే ఆపేశాడు, ఏమాత్రం ఆమెపై దాడి చేయకుండా. ఆమెను తక్షణమే ఏడుపు ఆపేసేటట్టుగా అతడి ప్రతిస్పందనతో. Hey, don't cry, don't cry, okay? అతను తన పట్టు వదిలేసి చేతులు పైకెత్తి తను లొంగిపోతున్నట్లుగా నటిస్తూ ఒక ప్రమాదకరమైన చిరునవ్వుతో వెనక్కి జరిగాడు. ఆమె ఏడుపు ఆపింది. కానీ అతడు ఆమెను వదిలేశాడు అని కాదు, ఆమె తన నమ్మలేని ఆశ్చర్యంతో ఆగింది. అది ఎలా అంటే అతడు నిజంగానే ఆమె మాటను విని వెనక్కి తగ్గాడా? అది ఆమె నమ్మలేకపోతుంది ఇప్పటికీ కూడా. ఏడవకు సిరి, నేను నిన్ను ఆట పట్టించడానికి అలా చేశానంతే. నాకు ఇప్పటికీ గుర్తుకుంది, నేను నీకు మాట ఇచ్చాను. I'm a man, మాట మీద నిలబడతాను. ఒకసారి మాట ఇచ్చానంటే వెనక్కి తీసుకోవడం అనేది ప్రాణం పోయినా జరగదు. ఆమె టెన్షన్ తగ్గలేదు. అతడు అతడి వాయిస్ను నెమ్మది చేస్తూ ఆమె కళ్ళలోకి చూశాడు. ఇలా చూడు సిరి, నువ్వు అలాంటి సమయంలో చేయకూడదని నాకు కూడా తెలుసు. ఎంత మగాడినైనా ఆడదాని మనసు కూడా అర్థం చేసుకుంటాను అవసరమైతే. అయినా నువ్వు ఏ అబద్ధం చెప్పలేదు కదా. ఇప్పుడు నేను నిన్ను ఎందుకు ఏదో చేస్తాను? నువ్వు ఎలా అయితే నిజం చెప్పావో నేను అలానే నిజాయితీగా మాట మీద ఉంటాను, సరేనా? అతని మాటలకి ఆమె నోటి నుండి మాట రాలేదు. అతడు ముందుకు వచ్చి ఆమె బుగ్గలను సున్నితంగా పట్టుకుని ఆమె కన్నీటిని తుడుస్తున్నాడు. ఏదో నిజంగా ఆమె కంట్లో నీళ్లను ఒక రెస్పాన్సిబిలిటీ హస్బెండ్గా తట్టుకోలేడు అన్నట్టుగా అతడి ప్రవర్తన ఆమెకు అనిపించింది. కానీ ఆమెకు బాగా తెలుసు ఆమె అలా ఏడవడానికి కారణం కేవలం అతడు మాత్రమేగా. కానీ అప్పుడే ఆమెకు ఒకటి గుర్తుకు వచ్చింది. తనకు నిజంగానే పీరియడ్స్ వచ్చినట్టే ఇతడికి తెలిసిపోతే అతడిని మోసం చేసినందుకు అతడు ఆమెను వదలడు కదా అని. కానీ ఏదైనా అయ్యేలోపే ఆమె ఏదోటి చేసి బయటపడాలి అని టెన్షన్గా అతడిని చూస్తూ ఉండిపోయింది. ఆమె భయానికి కారణం నోటీస్ చేయని అజయ్ ఆమె ఇంకా అతడి వల్లనే టెన్షన్ అవుతుంది అని అనుకున్నాడు. హే కమాన్, ఏదో సరదాగా ఆట పట్టించాను, దానికి ఇంతలా ఏడుస్తావని అనుకోలేదు. ఇప్పటికైనా రిలాక్స్ అవ్వు, భయపడకు. మళ్ళీ ఎవరైనా నిన్ను ఇలా చూస్తే నేను నిన్నేదో చేసేస్తానని అనుకుంటారు ఈ రూమ్లో అని అతడు స్మైల్ చేస్తూ అన్నాడు చిరునవ్వుతో. ఆమె లోతైన శ్వాస తీసుకుని కన్నీళ్లను ఆపుకుంటూ మాట్లాడింది. ఎందుకు ఎందుకు అజయ్, ఎందుకు నన్ను ఇలా భయపెడుతున్నావు? బంగ్లా చుట్టూ భయంకరమైన గార్డ్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరు గన్స్తో కాపలా కాస్తున్నారు.
ఒక్కరు కూడా ఇక్కడ నా వైపు చూస్తా కూడా ధైర్యం చేయడం లేదు వారిలో. కనీసం లోపల ఎలా ప్రశాంతంగా ఉందామంటే లోపల కూడా సెక్యూరిటీని పెట్టావు నువ్వు. ఇటు చూసిన గన్స్, బేస్మెంట్ సైడ్ డెడ్ బాడీస్. ఎంత వణికిపోతున్నానో తెలుసా నీకు? పైన నరకం అంటే ఎలా ఉంటుందో తెలియదు, కానీ నీ బేస్మెంట్ నుంచి వచ్చే అరుపులకి నరకం కన్నా ఎక్కువ విని చూస్తూ భయపడుతున్నా. నేను మనిషినే. ఇలా నువ్వు నన్ను భయపెడుతూ ఉంటే నేను ఎలా భయపడకుండా ధైర్యంగా ఉండేది? ఆమె మాట కూడా విరిగిపోతూ వస్తుంది. దానికి అతడు హస్కీ వాయిస్తో ఆమెను స్తంభింపజేస్తూ బదులిచ్చాడు. నీకు ప్రతి క్షణం నువ్వు ఎవరికి చెందిన దానివో నీకు గుర్తుకు చేయడం కోసం ఇదంతా. నువ్వు ఒకప్పటి జస్ట్ సిరి మాత్రమే కాదు, ఒకప్పటి వీరప్రతాప్ కూతురిగా. కానీ ఇప్పుడు ఈ మాఫియా డాన్ యొక్క పెళ్ళానివి. గుర్తుంచుకో, నువ్వు ఎల్లప్పుడూ నా దానివి మాత్రమే, నాకు మాత్రమే సొంతం. నువ్వు ఏం చేసినా, ఏం ఆలోచించినా, నువ్వు ఎవరికి చెందిన దానివో, నీపై ఎవరికి హక్కులున్నాయో నువ్వు ఎప్పుడు అణువణువు గుర్తుంచుకోవాలి. ఒక డాన్ బంగ్లా అంటే పూలదండలు వేసి చుట్టూ 10 మందితో కలకల్లాడుతూ ఉంటుంది అని అనుకుంటున్నావా ఏంటి? అలా అనుకుంటే నీ అంతటి అమాయకురాలు వేరొకరుండరు సిరి. డాన్ బంగ్లా అంటే మినిమం ఆ మాత్రం చావాతనాలతో చుట్టూ గార్డ్స్తో నిండి ఉంటుంది. కొత్తగా వచ్చావు కదా, అలవాటు పడడానికి సమయం పట్టొచ్చు. ఒక వారం, రెండో వారం లేదా జీవితకాలమే పట్టొచ్చు. నువ్వు అలవాటు చేసుకోవాలి, చేసుకుంటావు నాకు తెలుసు. లేదంటే ఈ నరకానికి నువ్వు బలైపోతావు నిర్దాక్షిణీయముగా. నేను చెప్పేది నీకు అర్థమైంది అనుకుంటా. ఆమె తల ఊపలేదు. అతడు ఆమెను ఎలా సర్దుకుని ప్రతీదీ అలవాటు చేసుకోమని, అక్కడ అలానే ఉంటుంది, తను ఊహించుకునేటట్టు ఉండదు అని ముఖం మీద కఠినంగా చెప్పడం అంతా ఆమె గుండెలను పిండేస్తుంది. తనకి ఒకసారి గట్టిగా అరిచి, నాకిక్కడ ఏమీ నచ్చడం లేదు, నాకు వెళ్ళిపోవాలనుంది, నన్ను వదిలే అని అరవాలి అని అనిపించింది. కానీ ఆమెకు అంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? రోజు కొన్ని వందల మంది యొక్క చావు కేకలను వింటూ, అతడిలో రాక్షసుడిని ప్రత్యక్షంగా చూస్తూ. ఏంటి అలా చూస్తున్నావు? నా రిలాక్స్ సిరే, నువ్వు సిద్ధంగా లేనప్పుడు నేను నీతో అలాంటి ఏం చేయను. నువ్వు నా భార్యవి అంటే నాలో సగభాగం. నాతో నిజాయితీగా ఉన్నంతసేపు నేను అంతే నిజాయితీగా నా మాట మీద నిలబడి ఉంటా. నువ్వు ఎక్కువ బాధపడకు సిరి, నువ్వు ఇక్కడ నాతో భద్రంగానున్నావు. అతడు నార్మల్గానే అన్నాడు. కానీ ఆమెకు మళ్ళీ అతడిలో పాత అజయ్ కనిపించాడు. ఒక్కసారిగా అతడి లాస్ట్ లైన్ చెప్పేటప్పుడు. అచ్చం ఇలాంటి మాటలే అతడు ఆమెకు పెళ్లికి ముందు చెప్పాడు. తనని మహారాణిలా చూసుకుంటాను అని, కంటిలో నీళ్లు రాకుండా చూసుకుంటాను, కొన్ని వందల మాటలు ఇలాంటివి చెప్పాడు. తను అబద్ధం అనుకున్న ఆ పాతకాలపు పర్సనాలిటీ అతడిలో మళ్ళీ ఇప్పుడు చూసేసరికి తనలో భావోద్వేగాలు తన్నుకుంటూ వస్తున్నాయి. ఆమె తన పెదాలను సన్నని గీతలో నొక్కి వేగంగా రెప్పపాటు చేస్తూ కన్నీళ్లను ఆపుకుంది ఎమోషనల్ అవుతూ. అతడు ఆమెకు ఎమోషనల్ అవ్వేది నోటీస్ చేయకుండా పక్కకి తిరిగాడు.
ఆమె నుండి దూరంగా టేబుల్ దగ్గరికి వెళ్ళి సిగరెట్ను అతడి పెదవుల మధ్యన పెట్టి పక్కనే ఉన్న లైటర్తో దాని చివరన వెలిగించాడు. డీప్గా పొగను లోపలికి పీల్చి గాలిలోకి వదులుతూ సిరివైపు నిగూఢమైన చూపు విసిరాడు. ఆమె సంకోచంగా తన వేళ్లను ఒకదానినొకటి మెలిపెడుతూ నలుపుకుంటూ ఉంది. అతడు ఆమెను అతడి కళ్ళతో కింద నుంచి పై వరకు చూస్తూనే ఆస్వాదిస్తున్నట్లుగా మళ్ళీ ఒక దీర్ఘమైన పీల్పు పీల్చాడు. ఆమె నుంచి కొనరెప్పు కూడా పక్కకి తిప్పకుండా భారంగా గాలిలోకి వదులుతూ అడిగాడు. ఇప్పుడు చెప్పు, నా భార్య చివరికి నా దగ్గరికి ఎందుకు రావాల్సి వచ్చింది? అది కూడా ఈ టైంలో? ఆమె మర్చిపోయింది అసలు ఎందుకు అతడి దగ్గరకు వచ్చింది అని. ఏదైనా చెప్పాలా అని అడిగాడు. ఆమె తల అడ్డంగా ఊపుతూ నెమ్మదిగా మాట్లాడింది. అత్తయ్య మిమ్మల్ని భోజనానికి పిలవమని చెప్పారు. అది విన్న అతడు నిరాశ లుక్ ఆమెకిచ్చాడు. ఏంటి, దానికి మాత్రం వచ్చావా? ఆమె తల ఊపింది. నేను ఇంకేంటో అనుకున్నా. నా గురించి వదిలే, నీ సంగతి ఏంటి? నువ్వు తిన్నావా? ఆమె సర్ప్రైజ్ అయింది అతడు అలా అడగగానే. తను తల అడ్డంగా ఊపింది. టైం చాలా అయ్యిందిగా, వెళ్ తిను ఫస్ట్. అండ్ నాకు ఆకలిగా లేదు కాబట్టి నువ్వు వెళ్ళవచ్చు. ఆమె వెళ్ళవచ్చని విన్న ఆమె చాలా ఉపశమనం పొందింది. కానీ అతను తన స్మోకింగ్ చేస్తూ మళ్ళీ మాట్లాడాడు. అంత ఉపశమనం పొందవద్దు బంగారం, నాకు ఆహారం కోసం ఆకలి లేదు, కానీ నీ కోసం ఆల్వేస్ ఆకలిగా ఉంటాను. ఆమె నోరు తెరుచుకుంది. నేను వెళ్ళాలి. అతను తన మనసు మార్చుకొని ఆమెను ఎక్కడ మళ్ళీ ఆపేస్తాడో అని ముందే ఆమె వెంటనే భయంతో వెళ్ళిపోయింది. అది ఒక పాడుబడిన ఓడరేవు కూడా. వీరప్రతాప్ దిగాలుగా అక్కడ చైర్లో కూర్చుని వెయిటింగ్ చేస్తున్నాడు. చుట్టూ తుప్పు పట్టిన ఇనుప రాడ్లు, ఏవో చెక్కతో పెట్లు ఉన్నాయి. ప్రతాప్ కూర్చున్న చైర్ పక్కన ఉన్న టేబుల్ మీద కొన్ని రకాల ఆయుధాలు పరిచి ఉన్నాయి. డబ్బుల కట్టలు కూడా బాగానే ఉన్నాయి. కొందరు అనుచరులు అక్కడ నిలబడి వారి బాస్ కోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. సుమారు కొన్ని నిమిషాల నుంచి ప్రతాప్ చాలా బాధగా ఉన్నాడు. అతడి కూతురిని కాపాడమని ఎంతోమంది సహాయాన్ని అడిగి అలసిపోయి ఉన్నాడు. ఆఖరి ప్రయత్నంగా ఇప్పుడు ఈ ప్లేస్కి వచ్చాడు ఎన్నో ఆశలతో. ఎప్పుడైతే బయట నుంచి ఇనుప గేట్స్ తెరవబడ్డాయో రుద్ర అనే గ్యాంగ్స్టర్ లోపలికి హుందాగా వస్తున్నాడు. అతడి వెనుక అనుచరులు చాలా భయానకంగా అతడి వెనకే వస్తుండగా రుద్ర ఆ సిటీకే పెద్ద గ్యాంగ్స్టర్. అతడు చేయని దుర్మార్గాలు లేవు. డబ్బు కోసం ఎంతటి పనికైనా సరే తెగించే మృగమతడు. అతని రాకకు ప్రతాప్ లేచి నిలబడ్డాడు. ఓ వీరప్రతాప్ గారు వచ్చేసారా? అయితే మీలాంటి కోటీశ్వరులు చెప్పిన సమయం కన్నా ముందే వస్తారని నేను ఎప్పుడు అనుకోలేదు. చూస్తుంటే నా టైం చాలా బాగుంటుంది. ఏదో ముఖ్యమైన పని ఉంటే గాని మీలాంటి కోటీశ్వర్లు మాలాంటి వాళ్ళ దగ్గరికి రారు కదా అని మాట్లాడుతూనే వెళ్ళి చైర్లో కూర్చున్నాడు.
తాగడానికి ఏదైనా తీసుకుంటారా అని అడిగాడు. ప్రతాప్ నిశ్శబ్దంగా తల అడ్డంగా ఊపాడు. ఏంటి, ఏదో పని ఉందని చెప్పారు కాల్లో? ప్రతాప్ టెన్షన్గా మాట్లాడాడు. నా కూతురు సిరి ఒకరి ఇంటిలో బందీ అయి ఉంది. ప్లీజ్ మీరే ఎలా అయినా తనని తీసుకువచ్చి నాకు అప్పగించాలి. నేను మీకు ఎంత డబ్బు కావాలి అన్న క్షణాల్లో ఇస్తాను. నాకు నా కూతురు కన్నా ఏది ఇంపార్టెంట్ కాదు. దానికి మీరు పోలీసుని సంప్రదించకుండా నన్నే అడగటం ఏదో సందేహంగా ఉంది. షూర్గా మీ అమ్మాయిని బంధించిన వాళ్ళు సాధారణ వ్యక్తులు అయి ఉండరు. అయినా ఈ సిటీలో నేనుండగా మీ అమ్మాయిని బంధించిన అంతటి మొగాడు ఎవరున్నారు ఇక్కడ? ఎవరు అని అడుగుతూ అతడు సిగరెట్ను లైటర్తో వెలిగించబోయాడు. అతడే అజయ్ రాథోడ్, నా కూతుర్ని పగ కోసమే పెళ్లి చేసుకున్న రాక్షసుడు. రుద్ర కళ్ళు నోరు తెరుచుకున్నాయి షాకింగ్గా. అండ్ సిగరెట్ కింద పడింది అతడి నోటి నుంచి. అక్కడ వాళ్ళంతా భయపడ్డారు. కళ్ళు పెద్దవి చేస్తూ ఒకరినినొకరు టెన్షన్గా చూసుకున్నారు. రుద్ర టేబుల్ పై నుంచి వాటర్ బాటిల్ తీసుకుని గడగడా తాగాడు టెన్షన్గా. ప్రతాప్ వైపు నమ్మశక్యంగా చూశాడు. ఏం మాట్లాడుతున్నావు మిస్టర్ ప్రతాప్? అసలు అజయ్ రాథోడ్ బ్యాక్గ్రౌండ్ ఏంటో నీకు పూర్తిగా తెలుసా? ఇప్పటికీ ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా అతడి ఫోటో కూడా లేదు. అతడంటే చావు కూడా భయం. ఇప్పటి వరకు ఆ మాఫియా డాన్పై ఒక్కడు కూడా అటాక్ చేసి ప్రాణాలతో బయటపడలేదు తెలుసా నీకు? అలాంటి వాడితో నేను ఎలా పెట్టుకుంటానని అనుకున్నావు? సారీ, నేను నీకు ఎలాంటి హెల్ప్ చేయలేను అని అంటూ చేతులెత్తేసేసరికి ప్రతాప్ కన్నీరు పెట్టుకుంటూ బ్రతిమాలుకుంటున్నాడు. రుద్రగారు, మీరు తప్ప నాకు ఇంకెవరు సహాయం చేయలేరు. పోలీసులు అన్న వాళ్ళు అతడి బంగ్లా గేట్ చూడడానికి కూడా భయపడుతున్నారు. ఇంకా గ్యాంగ్స్టర్స్లో ఎవరు స్ట్రాంగ్గా అని చూస్తే మీరు మాత్రమే నిలబడి ఉన్నారు. మీరు నాకు సహాయం చేయండి. నా కూతురిని మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు వాడు. పగ కోసం తన జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు. దయచేసి నాకు సహాయం చేయండి. రుద్రకి జాలి అనిపించింది. అతడు కరగలేదు. నీ బాధ నాకు అర్థమవుతుంది ప్రతాప్ గారు, కానీ నేను కేవలం ఒక గ్యాంగ్స్టర్ని మాత్రమే. నాలాంటి వాళ్ళు అతడి కింద కొన్ని వేలల్లో పనిచేస్తారు. నాలాంటి ఒకడు అతన్ని ఎదుర్కోవడం అనేది అసంభవం. ప్రతాప్ ఒప్పుకోవడం లేదు. మీకు ఎంత డబ్బైనా ఇస్తాను. నాకు ఉన్న ఆస్తులు, కంపెనీస్, స్థలాలు కూడా మీకే ఇచ్చేస్తాను ఈ క్షణంలోనే. ఎలా అయినా నా కూతుర్ని కాపాడండి. రుద్ర బాధగా చూశాడు. అజయ్ రాథోడ్ కాకుండా వేరే ఇంకెవరైనా నీ కూతుర్ని తీసుకెళ్ళినట్టు అయ్యుంటే నేను చేయాల్సిన దానికన్నా ఎక్కువే చేసి కాపాడడానికి ప్రయత్నించి ఉండేవాడిని. కానీ అక్కడ ఉన్నది ఒక మాఫియా డాన్, ఏదో చిన్న చేతిగా వీధి రౌడీ కాదు. అతడు కరెక్ట్గా మీపై కూడా ఫోకస్ చేసి ఉండి ఉంటే ఇప్పటికీ మీరు ఇప్పటికి వచ్చారన్న విషయం కూడా అతడికి అనుచరుల ద్వారా తెలిసి ఉంటుంది కూడా. ఒక మాఫియా డాన్ని నీపై పగపెట్టి మిమ్మల్ని కాకుండా మీ కూతుర్ని పగతో నాశనం చేయాలని అనుకుంటున్నాడంటే అది మామూలు విషయం అయ్యుండదు. అతడు మీపై అంతగా పగపట్టే అంతలాగా మీరు అతడికి ఏమన్యాయం చేశారు? అతడు అడిగిన ప్రశ్నకు ప్రతాప్కు చెమటలు పట్టాయి. అతడు నిజం చెప్పలేకపోయాడు.
మీ కూతుర్ని ఇంకా మీరు మర్చిపోవడం తప్ప మీకు వేరే దిక్కులేదు అని రుద్ర చెప్పేశాడు మొహమాటం లేకుండా. ఇంకా ప్రతాప్ బాధపడుతూ నడుచుకుంటూ దీనంగా వెళ్ళిపోయాడు. ఒక వారం తర్వాత ప్రతాప్ ఎంత వేడుకున్నా నిర్మలమ్మ కొంచెం కూడా కరగలేదు. అతడికి ఎల్లప్పుడూ అతడి కూతురి యొక్క వీడియోస్ని పంపిస్తూ ఆమె ఎంతగా అక్కడ బాధపడుతుందో ప్రతీదీ చెప్పి మరి అతడిని మానసికంగా హింసిస్తూనే అతడి బాధల్లో తన సంతృప్తిని పడుతుంది. అతడు ఎంత విలవిలా అని కొట్టుకుంటున్నాడో అంతగా ఆమెలో ఉన్న అగ్నిజ్వాలలు పగతో వెలుగుతున్నాయి. అతడు కార్చే ప్రతి కన్నీటి బొట్టులో అతడి యొక్క ప్రేమ అతడి కూతురు కొరకే దాగి ఉంది. అది ఏమాత్రం అతడి కూతురికి చేరకుండా నిర్మలమ్మ ఎప్పుడు అతడిని హింసిస్తూనే ఉంది మానసికంగా. ఇంకో పక్క సిరి హాల్ వైపున వెళుతూ ఉండగా తను ఒక క్షణం ఆగి చూసింది. హాల్ చివరన ఒక గార్డ్ సింగిల్గా కనబడ్డాడు. ఆమె అతడి దగ్గరికి వెళ్ళాలి అనుకుంది, కానీ సంకోచించింది. తన చుట్టూ చూసింది, తనని ఎవరైనా చూస్తున్నారా అని చెప్పి. అక్కడ ఎవరూ లేరు. ఈ నరకం నుంచి తప్పించుకోవడానికి నేను ఎన్ని ప్రయత్నాలు చేశాను నాకు కూడా గుర్తుకులేదు. కానీ ప్రతిదీ ప్రతిసారి విఫలమవుతూనే వచ్చింది. అజయ్ బంగ్లా లోపల కూడా గార్డ్స్ని మరింత పెంచడం కేవలం నన్ను బయటకు అడుగు పెట్టకుండా చూడడం కోసం మాత్రమే. ఇంకా నాకు నా అంతటా నేను తప్పించుకోవడం అనేది జరగని పని. నాకు ఖచ్చితంగా ఇతరుల సహాయం అనేది కావాలి. అంతెందుకు, కనీసం ఒక్క కాల్ నేను మా డాడ్కి చేసినా ఆయన ఏదోటి చేసి నన్ను రక్షిస్తారు. ఆయనతో నేను మాట్లాడాలి అంటే నాకు ఫోన్ కావాలి. ఈ గార్డ్ దగ్గర ఫోన్ ఖచ్చితంగా ఉంటుంది. ఆమె ధైర్యం కూడగట్టుకుని ఒకసారి మళ్ళీ తన చుట్టూ వైపులా చూసింది. అజయ్ లేదా అతని తల్లి అక్కడ లేరని నిర్ధారించుకోవడానికి మళ్ళీ మళ్ళీ చుట్టూ చూసింది. తర్వాత గార్డ్ దగ్గరకు వెళ్ళింది. ఆమెను అంత దగ్గరకు చూసిన గార్డ్ టెన్షన్ అయ్యాడు. ఎందుకంటే అజయ్ ప్రతి ఒక్కరికి హెచ్చరించాడు, ఆమెను కన్నెత్తి కూడా చూడకూడదు, ఒకవేళ చూస్తే వాళ్ళకి కనుగుడ్లు పీకేస్తానని. కానీ ఆమె చుట్టూ కాపలా అనేది ఎప్పుడూ గట్టిగా ఉండాలని చెప్పి ఉంచాడు. ఆ కాపలాదారుడు వెంటనే అతని తలను కిందకు దించుకుని బొమ్మలా ఉండిపోయాడు, ఆమెను చూడడానికి ధైర్యం చేయకుండా. ఆమెకు అర్థం కాలేదు అతడు ఎందుకు ఆమెను చూసి భయపడుతున్నాడు అని చెప్పి. ఇలా చూడండి, ఆమె పిలిచింది. కానీ ఆ వ్యక్తి అసలు చూడలేదు. మీకు ఏం కావాలో చెప్పండి మేడం అని సంకోచంగా అడిగాడు చూడకుండానే. మీ దగ్గర ఫోన్ ఉందా? దయచేసి దాన్ని నాకు ఇవ్వండి, నేను మా డాడ్తో అత్యవసరంగా మాట్లాడాలి. ఏంటి అని సంకోచించాడు. కానీ సిరి అతడు అజయ్ కింద పనిచేస్తున్నాడు అని ఎటువంటి అహంకారం లేకుండా అతడిని చిన్న స్వరంతో వేడుకుంది. మీరు మాత్రమే నాకు సహాయం చేయగలరు. నేను నా భర్తతో చిక్కుకున్నాను. దయచేసి నేను నా డాడ్తో మాట్లాడాలి. నాకు ఆయన సహాయం కావాలి మరియు ఇతరుల సహాయం కూడా కావాలి. లేదంటే నా జీవితం ముగించేస్తారు ఈ తల్లి కొడుకు ఇద్దరు కూడా. ఆమె ఏడవకుండా ఉండడానికి తన వంతు ప్రయత్నం చేస్తూ వేడుకుంటుంది. కానీ గర్డ్ మాట్లాడినప్పుడు ఆమె ఆశ సన్నగిల్లింది.
క్షమించండి, మీరు ఇక్కడ ఫోన్ పొందలేరు. ఈ బంగ్లాలో కేవలం నిర్మలమ్మ మేడం, అజయ్ బాస్కు తప్ప వేరే వాళ్ళకు ఫోన్లు నిషేధించబడ్డాయి. దయచేసి మీ గదికి తిరిగి వెళ్ళండి. బాస్ వచ్చే సమయం అవుతుంది. ఆయన మిమ్మల్ని ఇక్కడ నాతో చూస్తే ఆయన నన్ను ఇక్కడే చంపేస్తారు నిర్దాక్షిణ్యంగా. తన బాస్ గురించి మాట్లాడుతున్నప్పుడు అతని గొంతులో వణుకు సిరికి స్పష్టంగా అర్థమైంది. మరియు అది ఆమె హృదయాన్ని బద్దలు కొట్టింది. ఆమె వల్ల అతడి జీవితానికి హాని ఎక్కడ కలుగుతుందో అని దిగులుతో ఆమె వెనక్కి తిరిగి విచారంగా వెళ్ళిపోయింది. కొంతసేపటి తర్వాత నిర్మలమ్మ లివింగ్ రూమ్లో సోఫా మీద దర్జాగా కూర్చుని నవ్వుతుంది. ఫోన్లో ఒకవైపు ప్రతాప్ ఏడుస్తూ ఆమెను వేడుకుంటూ ఉండగా ఓ my God అని నవ్వుతోంది. దయచేసి ఈ తండ్రి బాధను అర్థం చేసుకోండి. మీరు అక్కడ నా కూతుర్ని బాధ పెట్టడమే కాదు, నన్ను ఇక్కడ చాలా మానసికంగా హింసిస్తున్నారు అని అతడు అన్నాడు. ఓ నిజంగానా? దయచేసి ఆమె అక్కడ ఒంటరిగా ఏడుస్తుండడం నేను భరించలేను. వీలైతే నా ఒక్కగానొక్క కూతుర్ని లక్ష్యంగా చేసుకోవడం కంటే నన్ను చంపేసి పగ తీర్చుకోండి అని అతడు బ్రతిమాలుకుంటున్నాడు. నువ్వు అంత సులువుగా చచ్చిపోతే నా పగ ఎలా తీరుతుంది చెప్పు ప్రతాప్. నీ కూతురు ప్రతిరోజు నీ వల్లే ఏడుస్తుందని తెలుసుకుని నువ్వు నెమ్మదిగా నీలో నువ్వే కుళ్ళిపోతూ ఏమీ చేయలేక ఏడుస్తూ ప్రతి క్షణం చావాలి కదా. సేమ్ నేను బాధపడినట్లే నువ్వు కూడా లోపల చావాలిగా అని ఆమె రాక్షసత్వంగా మాట్లాడుతూ ఉండగా అంతలో సిరి కాఫీ పట్టుకుని లివింగ్ రూమ్కి రావడం చూసింది. వెంటనే ఆమె మాటను మధ్యలోనే ఆపివేసింది, మౌనం అయ్యింది. ప్రతాప్ అయోమయంలో పడ్డాడు, ఎందుకు ఆమె సడన్గా సైలెంట్ అయ్యింది అనుకుని. సిరి మాట్లాడింది. నేను మీకోసం కాఫీ తెచ్చాను అత్తయ్య. ఆమె భయంగా మాట్లాడి కాఫీ కప్పును ఆమెకు ఇవ్వబోయింది. ప్రతాప్ తన కూతురి కంఠధ్వని విన్నప్పుడు అతను భావోద్వేగానికి గురయ్యాడు. కనీసం ఆమె గొంతు వినగానే ఉపశమనం పొందాడు. అతను ఇక తనను తాను నియంత్రించుకోలేకపోయాడు. సిరి, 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 నువ్వు అక్కడ ఉన్నావా? నేను నీ డాడీని మాట్లాడుతున్నాను అని కాల్లో ఆరాటపడుతూ అతడి కూతురిని పదే పదే పిలుస్తున్నాడు తండ్రి వేదనతో. నిర్మల రాక్షసత్వంగా ఒక లుక్ ఇచ్చింది సిరి వైపు. సిరికి అర్థం కాలేదు నిర్మలమ్మ ప్రతాప్ని ఎలా ఇంకా ఏడిపించబోతుందో ఆ క్షణాన. నిర్మలమ్మ సిరి నుంచి కాఫీ కప్ తీసుకుని కాఫీని ఒక సిప్ చేసింది. నిజంగానే రుచి అనేది చాలా బాగుంది. కానీ ఎవరికి కావాలి, తన ప్లాన్ వేరే కదా. ఈ కాఫీ ఎవరు చేశారు సిరి అని అడుగుతూ ఒక్కసారిగా ఆ కాఫీ కప్ను గోడకు విసిరింది. సిరి భయపడి వెనక్కి అడుగు వేయబోయే లోపే నిర్మలమ్మ సిరి చెంపను చెల్లుమనిపించింది. ఒక్క దెబ్బకే సిరి కింద పెదవి చిట్లి తన సోఫా మీద పడింది అమ్మా అని అరుస్తూ. ప్రతాప్ గుండె ఆగిపోయింది అతడి కూతురు యొక్క బాధను పిలిచిన పిలుపుకి. ఏమైంది నా కూతురికి, నువ్వు ఎలా చెంపదెబ్బ కొట్టగలిగావు అని అరుస్తున్నాడు ఫోన్లో. కానీ అది ఏమీ పట్టనట్లుగా నిర్మలమ్మ సిరిని తిడుతుంది. నా మొత్తం జీవితంలో నేను ఇంత రుచిలేని కాఫీని ఎప్పుడూ చూడలేదు. నిర్లక్ష్యంగా ఉండడానికి నువ్వు ఇక్కడ ఏమైనా రాని అనుకుంటున్నావా? నువ్వు పని మనిషి కన్నా తక్కువే, అది తెలుసుకో నీ పరిమితులు తెలుసుకుని మళ్ళీ కాఫీ చేసి పట్టుకురా 5 నిమిషాల్లోనే. ఈసారి కాఫీ మళ్ళీ రుచి బాగోలేదంటే నీ బుర్ర 2 ముక్కలవుతుంది. పో ఇక్కడి నుంచి. ఆమె ఉద్దేశపూర్వకంగా ఆమెను తిట్టి అరిచింది. తద్వారా ప్రతాప్ స్పష్టముగా వినగలిగాడు. అతను కన్నీళ్లతో ఉన్నాడు. తన కూతురు దెబ్బలు తిన్నప్పటికీ ఎలా భరిస్తుందో అర్థం చేసుకోలేకపోయాడు. క్షమించండి, నేను మళ్ళీ వస్తాను. ఆమె అలా చెప్పి వెళ్ళిపోతుండగా ప్రతాప్ అతడి కూతురు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అని గ్రహించి, సిరి, సిరి అక్కడి నుంచి వెళ్ళకు, ఫోన్ లాక్కుని నాతో ఒకసారి మాట్లాడు, నేను నీ తండ్రిని మాట్లాడుతున్నా అని అతడు గొంతు చించుకొని మరీ అరుస్తున్నాడు, ఆవేదనతో పిలుస్తున్నాడు. కానీ దానికి నిర్మలమ్మ ఎంతో సంతృప్తి చెందుతుంది. అతడి అరుపులు ఆమెకి ఏదో సుప్రభాతంలా అనిపించాయి. అయ్యో, సిరి ఆల్రెడీ వెళ్ళిపోయింది ప్రతాప్ గారు. మీరు నోరు చించేసుకుని ఓ అరిసేయకండి, అది మీ ఆరోగ్యానికి మంచిది కాదు. పైగా ఆమె మళ్ళీ ఇంకొకసారి అలానే వస్తుంది కదా, మళ్ళీ కొడతానులే, అప్పుడు మళ్ళీ మీరు తీరికగా అరిచి ఏడుద్ది కాని. ఇది అంతా నాకు సర్వసాధారణమే అని ఆమె నవ్వుతూ చెప్తుంది. ఒక ఆడదాని వయ్యుండి ఎలా మరొక ఆడదాన్ని అంతలా కొడుతున్నావు? దయచేసి నా కూతుర్ని వదిలే. నీకు కావాల్సింది పగ నా నుంచి తీర్చుకో, తనని మధ్యలో లాగకు. దయచేసి ఆమెను వదిలిపెట్టు, నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను అని అతడు ఏడుస్తూ అడిగాడు. నాకు బోర్ కొడుతుంది, నేను తర్వాత మీకు కాల్ చేస్తాను. ఆమె కాల్ కట్ చేసింది. ఒక తండ్రి ఆవేదన అని చెప్పి నువ్వు ఎంత బాధపడుతున్నావు, దానికి కొన్ని వందల రెట్లు ఒక తల్లిగా నేను బాధపడ్డాను ఒకప్పుడు. నీ కాచిన ప్రతి కన్నీటి బొట్టుకి వడ్డీతో సహా నిన్ను ఏడ్చేలా చేస్తావు. పిచ్చి ప్రతాప్, నీ కూతుర్ని నా కొడుకు ఏమి చేయబోతున్నాడో తెలిస్తే ఈ క్షణమే గుండె ఆగి చస్తావేమో. ఆమె ఈవిల్ స్మైల్ చేసింది. కథలో అసలైన మలుపు ఇప్పుడే మొదలైంది. అజయ్ సిరికి మధ్య ఏం జరగబోతుంది? మీ ఊహకి అందని అద్భుతమైన సన్నివేశాలతో రాబోతుంది తదుపరి భాగం.